యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధులకు దేవుడు ఒకేసారి బోధ అప్పగించాడు, పలుమార్లు అప్పగించలేదు. యూదా రాసినటువంటి పత్రికలో 3వ వచనంలో, ప్రియులారా, మన అందరికీ కలిగిన రక్షణ గురించి మీకు రాయవాలనే విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవాలని మిమ్మల్ని వేడుకొనుచు రాయవలసి వచ్చెను. పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని వేడుకొనుచు రాయవలసి వచ్చెను అంటున్నాడు. పరిశుద్ధులు అనగా క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారు, పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వాళ్ళు, క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధులైనటువంటి వాళ్ళకి, ఆ పరిశుద్ధులకు దేవుడు ఒకేసారి ఒకే బోధను అప్పగించి ఉన్నాడు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 20 వచనంలో, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకు, జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండుము. నీకు అప్పగింపబడిన దానిని కాపాడమంటున్నాడు. ఏ పరిశుద్ధమైనటువంటి పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడినటువంటి ఏ బోధ అయితే ఉందో ఆ బోధను పౌలు తిమోతికి అప్పగించేశాడు. అందుకే అంటున్నా, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీతి వాదములకు దూరముగా ఉండు అంటున్నాడండి. అందుకే పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడినది బోధ, పలుమార్లు అప్పగింపబడలేదు, ఒకేసారి అప్పగించాడు. తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 1:14లో, నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడము. నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడము అంటే పౌలు అంటున్నాడు, నేను ఏమైతే తిని ఉన్నానో అదే నీకు ఇస్తున్నాను. క్రీస్తు ప్రభువారి యొద్ద ఏమైతే నేర్చుకున్నానో ఆ నేర్చుకున్నటువంటి బోధ మాత్రం నీకు ఇస్తున్నాను, ఇవే బోధించు, మరి ఒక బోధ బోధించదు. క్రీస్తు ప్రభువారు కూడా పరలోకంలో ఉన్నటువంటి తండ్రి యొద్ద ఏమైతే నేర్చుకున్నారో ఆ నేర్చుకున్నటువంటి విషయములను మాత్రమే బోధించాడు. ఆ విషయంలోనే అపోస్తులు కూడా బోధించాడు. ఆ విషయములను పౌలు తిమోతికి అప్పచెప్పాడు, దానిని నువ్వు కాపాడు. ఒక్కసారి అప్పగింపబడిన పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ నిమిత్తము పోరాడాలి, ఫైట్ చేయాలని చెబుతున్నాను. You are a good fighter, you should fight. మంచి పోరాటం చేయాలి.
పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో చూడండి. వారు అధిక లోబులై కల్పనా వాక్యం చెప్పుచు మీ వలన లాభం సంపాదించుకుంటారు. వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయక వారి నాశనము కునికి నిద్రపోదు. ఏమంటున్నాడు ఇది? కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు. వారు పరిశుద్ధ బోధ నిమిత్తం పోరాడేవాళ్ళు కాదు. కల్పనా వాక్యములు చెప్తే లాభం వస్తుంది, డబ్బు వస్తుంది. సత్యం బోధిస్తే డబ్బు రాదు. సత్యము బోధిస్తే వచ్చేది పేదరికము, ఆర్థికము, సమస్యలు, బాధలు, హింసలు, తర్వాత అవమానాలు. ఇవి ఎక్కడ వస్తాయంటే సత్యము ద్వారా వస్తాయి. కల్పనా వాక్యములు చెప్పుచు లాభము సంపాదించుకుందరు. అదే పేతురు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం అంటున్నాడు, వీరు నీళ్లు లేని బావులను, నీళ్లు లేని బావులు అంటే మనుషులు వీళ్ళు, వారిలో వాక్యము లేదు. అందుకే యేసుప్రభు వారు అన్నాడు సమరయ స్త్రీని, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నటికీ దప్పికొనడని చెప్పాడు. నీళ్లు అంటే దేవుని వాక్యము. అనగా వీళ్ళు దేవుని వాక్యము లేని బావులు, పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములనే ఉన్నారు. పెనుగాలికి కొట్టుకొని పోతాయి మేఘములు. ఎందుకంటారు? ఎందుకు కొట్టుకొని పోవటం అంటే దానిలో నీళ్లు లేదు ఆ మేఘములో. అలాగే వీరు కూడా పెనుగాలికి కొట్టుకొని పోవాళ్ళు, అనగా కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు పరిగెత్తేటువంటి వాళ్ళు. ఎందుకనగా వీరిలో వాక్యము లేనటువంటి వారు. వాక్యము ఉంటే వారు కదిలింపవరు. అందుకంటున్నాడు వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. ఎవరి కోసము? ఎవరి కోసమండి? నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు పొట్టును పోవు మేఘములనై ఉన్నారట వీరు. ఈ మాటను ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో పౌలు కూడా ఇలాగ చెప్తున్నాడు. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునలాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లు ఉండక అంటున్నాడండి. మనము మొట్టమొదటిది పసిపిల్లలమై ఉండొద్దంట, మాయలో పడిపోవద్దంట, వంచనతో ఉండకూడదంట, తప్పు మార్గంలాగు కుయుక్తితో ఉండకూడదు, గాలికి కొట్టుకొని పోనట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు తిరగకూడదు. క్రీస్తు ప్రభువారు కూడా చెప్పాడండి, నా చేట ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తూర్పాతు పట్టగా పొట్టంతా వెళ్ళిపోయింది, ఆ పొట్టును ఆరని అగ్ని గంధకాల్లో కాల్చివేయనన్నాడు. పొట్టు ఎవరంటే దేవుని యొక్క వాక్యము ఎవరి జీవితంలో అయితే ఉండదో వారు పొట్టుతో సమానము. ఒక వ్యక్తి ఫలించడానికి దేవుని వాక్యము. నీవు దేవుని వాక్యము చేత కట్టబడాలే కానీ ఈ లోక సంబంధంగా కల్పింపబడిన ప్రతి ఉపదేశం ద్వారా నువ్వు కట్టబడితే నువ్వు పొట్టు లాంటి వాడివి, పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘము లాంటి వాడివి, నువ్వు నీళ్లు లేని బావి వంటి వాడివి. నీ కొరకు గాఢంధకారము భద్రము చేయబడింది. ఇదే వచనంలో 15లో అంటుండు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము అని పౌలు గారు చెప్తున్నారు.
ఇదే యూదా పత్రికలోకి మళ్ళీ మనం చూసినట్లయితే 12వ వచనంలో, వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాను నిర్భయముగా పోషించుకొనుచు. వీరు మీతో కలిసి భోజనం చేస్తారంట, తమను తాము నిర్భయముగా పోషించుకుంటారంట. అంతేకాదు, మీ ప్రేమ విందులలో దొంగ మెట్లుగా ఉన్నారు. అంతేకాదు, వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను కాయలు రాలి ఫలము లేక రెండు మార్లు చచ్చి వేలతో పెళ్ళగింపబడిన చెట్లగాను ఉందురు. వీళ్ళు ఎటువంటి వారు? వీళ్ళు నిర్భయముగా మీతో కలిసి సుభోజనము చేస్తారు, తమను పోషించుకుంటారు, మీ ప్రేమ విందులలో పాలు పొందుతారు. అయితే వీళ్ళు ఎవరంట? నిర్జల మేఘమునుగాను కాయలు రాలి ఫలము లేక రెండు మార్లు చచ్చినటువంటి వేలతో పెళ్ళగింపబడిన చెట్టుగా ఉంటారట వీళ్ళు. 13వ వచనంలో తమ అవమానమును నురుగు వేళ్ళగ్రక్కువారై సముద్రం యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు. వారి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడింది. ఇది ఎవరంట? మార్గము తప్పి తిరుగు చుక్కలు. మతము తిప్పి తిరిగే చుక్కలు కాదు వీళ్ళు, మార్గము తప్పి తిరిగే చుక్కలు. వీరి కొరకు దేవుడు గాఢాంధకారము భద్రము చేసి, అనగా నరకము భద్రము చేసి ఉన్నాడు. అందుకే పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ నిమిత్తము నువ్వు పోరాడే వ్యక్తిగా ఉండాలి. ఇప్పుడు పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ నిమిత్తం మనం పోరాడుతున్నట్లయితే మనుషులు ద్వేషిస్తారు. సత్యము ఎప్పుడైతే నువ్వు బోధిస్తావో నీ మీద ఒక ముద్ర పడుతుంది, ఇతను ద్వేషకుడు, దూషకుడు, అందరినీ దూషిస్తాడని. అదే నువ్వు గిన సత్యం ఎప్పుడైతే ప్రకటించకుండా ఉంటావో నిన్ను ఎవరు అవమానపరచరు. సత్యము మనిషిని సంతోషపెట్టదు, బాధ పెట్టేది, గాయపరుస్తుంది. వాక్యము మనిషిని తమ హృదయములు మారటానికి గాయపరిచేదే కానీ వాక్యము నిన్ను నరకంలోనికి తీసుకెళ్ళదు. నిన్ను రక్షణ కలగ చేయటానికి నీకు గాయములు పుట్టించేది, నిన్ను నొప్పించేటువంటిది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో, కావున ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కపటము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము అంటున్నాడండి. మేము దేవుని వాక్యమును అనేకుల వలె కలిపి చెరపటము లేదంటున్నాడు. అందుకే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము పోరాడాలి. పౌలు గారు మంచి పోరాటం పోరాడాడు. సత్యవాక్యమును సరిగ్గా విభజించాడు, సత్యవాక్యమును సరిగ్గా బోధించాడు. అంతేకాకుండా పౌలు, తీమోతి, తీతు, మార్కు, తుకీకు వీళ్ళందరికీ కూడా మీరు సత్యవాక్యమును సరిగ్గా విభజించమని చెప్పాడు.
కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్య ఆచారములకు అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధకమైన తత్వజ్ఞానము చేత మిమ్మను చెరపట్టుకొని పోవాడేమో వాడెవడైనా ఉండునేమోని జాగ్రత్తగా ఉండుడి. పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ నిమిత్తము కాకుండా అనేకులు లోకంలో మనుషుల పారంపర్య ఆచారములతో కాకుండా మోసకరమైన నిరర్ధకమైన తత్వజ్ఞానం చేత మిమ్మల్ని ఎవడైనా చెరపట్టుకొని వెళ్ళిపోతాడేమో, మీరు జాగ్రత్తగా ఉండుడి. అందుకే అపోస్తుల కార్యంలో కూడా వారు శిష్యులను వంకర మాటల చేత చెరపట్టుకొని పోదురు అన్నాడు. అందుకే జ్ఞానయుక్తమైన తీయని మాటలు, కల్పింపబడిన ఉపదేశములు, కల్పన వాక్యములు చెప్పి లాభం ఇది పత్రికల అన్నిటిలో కూడా ప్రతి పత్రికలో పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము పోరాడండి అని Bible చెబుతుంది. అందుకే వీళ్ళు ఎంతగా పోరాడారంటే మరణించేంత వరకు పోరాడారు. అపోస్తులు పోరాడారు, పోరాడటం జరిగింది కానీ వాళ్ళ పోరాటం అనేది ఆపబడలేదు. అందుకే ఈ మాటను తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో అంటున్నాడు, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు శక్తిగల ప్రజలను తన కోసరము పవిత్రులుగా పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకుంటూ తను తానే మన కొరకు అప్పగించుకున్నాను. 15వ వచనంలో వీటిని గూర్చి బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించుచు నిన్ను ఎవరిని తృణీకరింపనివ్వకము. సంపూర్ణ అధికారము దేవుడిచ్చాడు సత్యం బోధించడానికి. దుర్బోధను బోధించేటువంటి వారిని ఖండించడానికి దేవుడే సంపూర్ణమైనటువంటి అధికారము అనుగ్రహించాడు. అందుకని Bible ఏం చెబుతుందంటే పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ నిమిత్తము ఒక్కసారి అప్పగింపబడింది. పరిశుద్ధులకు 2 సార్లు 3 సార్లు అప్పగింపలేదు. మనం అందరము కూడా ఒక్కసారి పరిశుద్ధపరచబడ్డాం. ఎలా అనగా యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఆయన ఒకేసారి అర్పించబడ్డాడు, ఒకేసారి సిలువేయబడ్డాడు, ఒకేసారి మరణించాడు, ఒకేసారి తిరిగి లేపబడ్డాడు. ఇంకా ఆయన దినదినము సిలువేయబడడు, దినదినము మరణించడు. అందువలన పరిశుద్ధులకు బోధ కూడా ఒకేసారి అప్పగింపబడింది. ఆ అప్పగింపబడిన బోధ క్రొత్త నిబంధన గ్రంథం సంపూర్ణంగా దేవుడు రాయించాడు, ముద్రించాడు, మన చేతిలో పెట్టాడు. ఆ బోధ నిమిత్తము మనము జీవించాలి. అవి లేఖనములలో అలా ఉన్నవా లేవా అనేది పరిశోధించాలి. దుర్బోధ బోధించేటువంటి వారిని సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించమని Bible చెబుతుంది. నీవు సంపూర్ణమైనటువంటి అధికారంతో దుర్బోధను బోధించేటువంటి వారిని వెనకేసుకుంటూ వచ్చి వాళ్ళ బోధ వాళ్ళది, నీ బోధ నీది, వాళ్ళతో నీకేం పని అంటున్నావంటే నీవు వారి వ్యక్తివి, నువ్వు వారి పాపంలో నువ్వు పాలిభాగస్తుడివి.
అంటే సత్యానికి నువ్వు నిలబడినటువంటి వ్యక్తివి, అసత్యానికి నువ్వు పాలిభాగస్తుడు కనుక నీవు ఆ మాటలు మాట్లాడు. ఏ వ్యక్తి అయినా సత్యంలో ఉన్నటువంటి వ్యక్తి సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించే వ్యక్తిగా ఉండాలి. కానీ రాజీపడి సర్లే వాళ్ళు ఎలా బోధిస్తే మనకేంటి, మనమందరం ఒకటే కదా అనేటువంటి ఆలోచన Bible ఎప్పుడు దాన్ని సమర్థించటం లేదు. Bible దుర్బోధ బోధించే వాళ్ళను ఖండించమంటుందే కానీ దాన్ని సమర్థించట్లేదు. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ అందరికీ వందనాలు. ఆమేన్.